Sudha vlogs స్వాగతం అండి. ఇవాళ మంగళగౌరి వ్రతం, శ్రావణ మాసం ఆడవాళ్ళకి మా అందరికీ ఆడవాడి మొదలైందండి. ఇదిగోనండి, ఈరోజు పేరంటానికి పిలిచారండి. ఇది చాలా మంచి పరిణామం. చక్కగా ఇంటికి పిలిచివ్వడం ఇదే ఫస్ట్ టైం అండి. మళ్ళీ పాత రోజులు బయటకు వస్తున్నట్టుగా ఉన్నాయి. అది గ్రూపుల్లో పెట్టారండి. చక్కగా అమ్మాయి చూడండి, పసుపు రాసి కాళ్ళకి. అగోండి, అక్కడ అట్రాక్షన్ ఏంటంటే మనీతో జడ కుట్టుకుందండి. అందరూ అమ్మాయినే చూశారు, ఏంటి డబ్బులతో జడ కుట్టుకుందని. చాలా చక్కగా సాంప్రదాయంగా పసుపు రాసి కాటికిచ్చి బాగా జరిగిందండి ఈరోజు పేరంటం. వారు ఎవరో తెలియదుట, కొత్తగా వచ్చారు ఊరు, మీ ఇంట్లో చేసుకుంటానండి అంటే చక్కగా ఆవిడ వాళ్ళ ఇంట్లో చేసుకోమని చెప్పి ఆవిడ సరదా పడ్డారండి. అదిగో అమ్మాయి కాళ్ళకి దండం పెట్టి వాయినాలు ఇస్తోంది. చక్కగా చాలా బాగా జరిగిందండి. నాకు చాలా సరదా అనిపించింది. నా చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చేయండి. ఇలాగే వెళ్ళేవాళ్ళం అమ్మతోటి నాన్నమ్మతోటి పేరెంట్ వాళ్ళకి. అదిగోండి మంగళగౌరి కాటికండి. కాటికి అందరికీ ఇచ్చి చక్కగా బొట్టు పెట్టి గంధం రాసి పసుపు రాసి అదిగో నా కాళ్ళకి రాస్తుందండి. మా స్నేహితురాలు అమ్మాయి అండి. ఈ అమ్మాయి ఇవాళ ఐదు పేరెంటాళ్ళకి వెళ్ళామండి. ఐదు ఐదుగురింట్లో జరిగింది మాట. ఇదేమో మా డ్వాక్రా ఆర్పి గారు కోడలండి. ఈవిడ నోచుకుంటున్నారని పిలిచారు, వీళ్ళింటికి వెళ్ళామండి. అదిగోండి ఆవిడేనండి. చక్కగా కాటికి చాలా శాస్త్రోక్తంగా మన ధర్మం పాటిస్తూ భలే చేశారండి పిల్లలు. నాకు భలే ఆశ్చర్యం వేసింది. చక్కగా చేశారండి, బాగుంది. ఇవాళ ఫస్ట్ మంగళవారం చాలా హ్యాపీగా జరిగిందండి.